ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితాత్రిశతి ఉత్తర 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 పీఠికలో మనం అగస్త్యుల వారు చెప్తున్న మాటలు వింటున్నాం. నిన్న సందర్భవశాత్తు రుణత్రయాన్ని గురించి చెప్పుకున్నాం. కారణం ఏంటంటే ఋషి రుణ ఋషి రుణం తీర్చుకునే విధానం ఉండదు. హయగ్రీవ స్వామి వారు ఉపదేశించిన త్రిశతి స్తోత్రాన్ని అగస్త్యుల వారు తన శిష్యులకు చెప్పారు, ఋషి రుణం తీర్చుకున్నారు. సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పారు, ఋషి రుణం తీర్చుకున్నారు. వ్యాసుల వారు తన శిష్యులకు చెప్పారు, ఋషి రుణం తీర్చుకున్నారు. మనం నేర్చుకుంటున్నాం, పిల్లలకు చెప్దాం, అందరికీ చెప్దాం, వాళ్ళ చేత పారాయణ చేద్దాం, వినమందాం కనీసంగా కనిష్టంగా. ఆ విధంగా మనం కూడా ఋషి రుణం తీర్చుకోవాలి. అందుకు అను తదిగి తగినటువంటి మార్గం ఇదే. అస్ అస్మాత్ పరం కించిదపి నాస్తి, తదేవ ప్రత్యామ్నాయ మార్గ. ఆరు ఏడు శ్లోకాలు మరోసారి చూద్దాం. అగస్త్య ఉవాచ అశ్వానన మహాభాగ రహస్యమపి మే వద శివవర్ణాని కాన్యత్ర శక్తివర్ణాని కాని హి. అశ్వానన మహాభాగ రహస్యం అపి మే వద.
మహోదయ మహాత్మా అశ్వానంద హయగ్రీవ స్వామి, రహస్యం అపి, మీరు రహస్యం అంటున్నారు, అపి అయినప్పటికీ రహస్యమే, నేను కాదంటలేదు, రహస్యం అయినప్పటికీ మే నాకు వద చెప్పండి. ఏమిటి తెలిసిన ఏమడుగుతున్నాడు ఆయన? మన మనస్సులో ఉన్న సందేహమే అగస్త్యుల వారు అడుగుతున్నారు. శివవర్ణాని కాన్యత్ర, శివవర్ణాని కానీ అత్ర, శక్తివర్ణాని కానీ హి అత్ర, అత్ర నామ అస్మిన్ స్తోత్రే శివవర్ణాని కానీ, శివవర్ణాని కానీ శివమంత్రాలు ఏమిటి? హి అంతేకాదు, శక్తివర్ణాని కానీ శక్తి మంత్రాలు ఏమిటి? పరమేశ్వర మంత్రాలు ఏమిటి? పరమేశ్వరి మంత్రాలు ఏమిటి? ఇది రహస్యం కానీ తెలుసుకోవాలి. నన్ను అడుగుతారు కదా శిష్యులు, నేను చెప్పాలి కదా. ఓ స్వామి హయగ్రీవ స్వామి, ఈ రహస్యాన్ని చెప్పండి. వీటిలో శివవర్ణాలు ఏమిటి, శక్తి వర్ణాలు ఏమిటి? అంటే శివ బీజాక్షరాలు ఏమిటి, శక్తి బీజాక్షరాలు ఏమిటి? ఉభయోరపి వర్ణాని కాని వా వద దేశిక ఇది పృష్ట కుంభజేన హయగ్రీవో వద వదత్ పునః. ఉభయోరపి వర్ణాని కాని వా వద దేశిక ఇది పృష్ట కుంభజేన హయగ్రీవో అవదత్ పునః హయగ్రీవో వదత్ పునః. ఉభయోః అపి వర్ణాని కాని వా వద దేశిక ఇది పృష్టః కుంభజేన హయగ్రీవః అవదత్ పునః. దేశిక సంబోధన. దేశిక అంటే గురువర్య, ఉపదేశం చేసిన వాళ్ళందరూ దేశికులే. హే దేశిక, ఉభయోరపి వర్ణాని కానీ, ఉభయోరపి వర్ణాని కానివా వద, ఇద్దరికీ సంబంధించిన మంత్రాలు ఏమిటి చెప్పి స్వామి చెప్పండి. ఇతి పృష్ట కుంభజేన ఇతి అని కుంభజేన అగస్త్యుల వారి చేత పృష్ట అడుగబడిన వాడై హయగ్రీవ హయగ్రీవ స్వామి వారు పునః మళ్ళీ అవదత్ చెప్పారు. అగస్త్యుల వారు అడిగారు, హయగ్రీవ స్వామి వారు సమాధానం చెప్తున్నారు. మనం కూడా జాగ్రత్తగా విందాం. ఏమిటి ఇంతకీ మనం ఆయన అడిగిన ప్రశ్నలు? ఓ స్వామి గురువర్య, మీరు మూడు వందల మంత్రాలు చెప్పారు. పదిహేను బీజాక్షరాలతో మూడు మూడు వందల మంత్రాలు. వాగ్భవకూటంలో క ఏ ఈ ల హ్రీం ఐదు బీజాక్షరాలు. కామరాజకూటంలో ఆరు బీజాక్షరాలు హ స క హ ల హ్రీం. శక్తికూటంలో నాలుగు అక్షరాలు స క ల హ్రీం. మొత్తం పదిహేను బీజాక్షరాలు. ఒక్కొక్క బీజాక్షరంతో ఇరవై మంత్రాలు, మొత్తం మూడు వందల మంత్రాలు త్రిశతి. వీటిలో అమ్మవారి నామాలు ఏమిటి, స్వామివారి నామాలు ఏమిటి, ఉభయులకు సంబంధించిన నామాలు ఏమిటి అది చెప్పండి అని ఎవరు అడిగారండి? అగస్త్యులు వారు అడిగారు. ఎవరి కోసం అడిగారండి? మన కోసం అడిగారు. మన కోసమే అడిగారు. సామాన్యులు అండి అగస్త్యులు వారు, అద్భుతమైన శక్తి కలిగిన వారు. అగస్త్య ఉవాచ అశ్వానన మహాభాగ రహస్యమపి మే వద శివవర్ణాని కాన్యత్ర శక్తివర్ణాని కాని హి ఉభయోరపి వర్ణాని కాని వా వదదేశిక ఇది పృష్ట కుంభజేన హయగ్రీవోవతుత్పునః. అగస్త్యులు వారు అంటున్నారు, ఓ స్వామి గురువర్య, ఇది రహస్యమే అయినప్పటికీ నాకు చెప్పండి, ఒకసారి నన్ను అనుగ్రహించండి. వీటిలో శివ మంత్రాలు ఏమిటి, శక్తి మంత్రాలు ఏమిటి, ఉభయులకు చెప్పిన మంత్రాలు ఏమిటి అంటే కామేశ్వరీదేవి చెప్పినటువంటి కామేశ్వర మంత్రాలు ఏమిటి, కామేశ్వర స్వామి చెప్పినటువంటి కామేశ్వరి మంత్రాలు ఏమిటి, అలాగే ఉభయులు చెప్పినటువంటి శివశక్త్యాత్మక మంత్రాలు ఏమిటి. ఉభయులు చెప్పారు శివశక్త్యాత్మక మంత్రాలు, శివ మంత్రాలు, శక్తి మంత్రాలు, శివశక్త్యాత్మక మంత్రాలు, మూడు వర్గాలు. ఒక భాగం శివ మంత్రాలు, ఇంకో భాగం శక్తి మంత్రాలు, తృతీయ భాగం ఏమిటి? శివశక్త్యాత్మక మంత్రాలు. ఇవన్నీ ఏమిటి స్వామి, అవేమిటో వివరించి చెప్పండి గురువర్య అని అడిగితే ఆయన అంటున్నారు, తవ గోప్యం కిమస్తీహ సాక్షాద్ అంబానుశాసనాత్ ఇదం త్వతిరహస్యంతే వక్ష్యామి శృణు కుంభజ. ఇది ఎనిమిదో శ్లోకం ఉత్తర పీఠికలో. తవ గోప్యం కిమస్తీహ సాక్షాద్ అంబానుశాసనాత్ ఇదం త్వతి రహస్యంతే వక్ష్యామి శృణు కుంభజ. తవ గోప్యం కిం అస్తి ఇహ, ఇహ ఇక్కడ, తవ నీకు, గోప్యం కిమస్తి రహస్యం ఏముందయ్యా, రహస్యం రహస్యం ఉంటావు. అమ్మవారు చెప్పారు నీకు చెప్పమని, ఇంక రహస్యం ఉంది, అన్నీ చెప్పాను, నువ్వు శిష్యులకు చెప్పు, వాళ్ళు అలా ప్రశిష్య ఇంకో శిష్యులు చెప్తారు, అలా శిష్య ప్రశిష్య గణాల ద్వారా లోకానికి విస్తరించాలి. ఇది ఇంకా అందులో రహస్యం ఉంది, ఇద్దరి మధ్య ఉంటే రహస్యం, అందరికీ ప్రసారం అవుతుంటే రహస్యం ఉంటుందా? అంచేత ఈ విషయంలో రహస్యం లేదు, అందులో నీకు చెప్పడంలో అంతకంటే రహస్యం లేదు. తవ గోప్యం కిమస్తి ఇహ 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 మన ఇహ నామ అస్మిన్ విషయే గోప్యం కిమస్తి తవ, నీకు రహస్యమైంది ఏముంది? కారణం సాక్షాత్ అంబానుశాసనాత్, సాక్షాత్ అంబానుశాసనాత్ ప్రత్యక్షంగా అమ్మవారు నాకు చెప్పారు. అగస్త్యుడు నా భక్తుడు, అతని భార్య లోపాముద్ర నాకు భక్తురాలు, వాళ్ళకి చెప్పు అని.
ఉపదేశం చెయ్యి. ఇదంతు అతిరహస్యం, ఇదంతు అతిరహస్యం, రహస్యం కాదని చెప్పాను కానీ ఎప్పటి కూడా రహస్యం? యోగ్యులకు చెప్పే వరకే రహస్యం, అయోగ్యులకు చెప్పకూడదు. అయోగ్యులు అయోగ్యులకు చెప్పినప్పుడు అతి రహస్యం, యోగ్యులకు అమ్మవారి అనుగ్రహంతో చెప్తే అది రహస్యం, రహస్యమైనా చెప్పచ్చు. అయోగ్యులకు మాత్రం చెప్పకూడదు. అంచేత అత్యంత రహస్యం మంత్రం కనుక. ఇదంతు అతి రహస్యం, చాలా రహస్యం. తే వక్ష్యామి అపి అయినప్పటికీ తే నీకు వక్ష్యామి చెప్తున్నాను, చెప్పబోతున్నాను. శృణు కుంభజ, కుంభజ శృణు, అగస్త్య విను అన్నారు. ఓ అగస్త్య, నీకు దాచదగింది ఏమని చెప్పు. సాక్షాత్తు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి ఆదేశానుసారం అతి గోప్యమైన రహస్యమైనటువంటి ఆ విషయాన్ని నీకు చెప్తాను విను అన్నారు హయగ్రీవ స్వామి వారు. మనం కూడా విందాం.